దొరికే మామ.
కళ్ళు పోతాయి.
ఆ అందానికి ఆ స్పాట్కి మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది?
ఆ అందానికి ఆ ఫేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది?
హలో మామ, అందరికీ నమస్తే, welcome back to my channel. మామ, చాలా రోజుల తర్వాత అయితే మేము చేపల వేటకైతే వచ్చాము ఈ రోజు. ఈ రోజు ఏంటంటే అన్నయ్య వల వేస్తుంటే మన బావ అయితే రొప్పుకొని వస్తాడనమాట వలలోకి చేపల్ని. ఆల్రెడీ మన బావ వల వేయక ముందే రొప్పుకొని వచ్చేస్తున్నాడు అటు నుంచి. మన అన్నయ్య ఇక్కడ బొక్కలో ఏదో దూరిందని చెయ్యి పెట్టాడు కానీ ఏం దొరకలేదనమాట. ఇంకా మన బావ కొర్రమీన ఎలా పడుతాడు ఇప్పుడు చూడండి మామ.
త్వరలోకి నేను తీసుకెళ్ళి వదలతలే మరి. ఓ.
రొప్పు రొప్పు. ఇప్పుడు ఏటి తిరిగిందిరా?
వల, వల, వల. ఎత్తురా, వల ఏటి ఉందిరా? ఎత్తురా, అంచుకి ఎత్తురా. వల, వల ఏది గుద్దింది. గుద్దింది, గుద్దింది, గుద్దింది. గుద్దింది, గుద్దింది, వల గుద్దింది.
కొరమీనా, నిన్ను కోసుకుంటా.
వెళ్ళిపోవాలంట.
కొరమీనా, నిన్ను
బాగా కొర్రమీన పెట్టాడు. మొత్తం నా కొరకు ఈరోజు. కొర్రమీన దొరికిపోయింది మనకి. యాహూ! పెద్ద. ఒరే, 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 అందులోకి వెళ్ళింది మరి దొరకదు.
దొరకదు, పీకరా.
మన కొర్రమీన పడ్డాడు బాబా, బంగారు బాబా. ఓహో. కడుపుతోనుందట. మన సైంటిస్ట్ కాదు, డాక్టర్ రమేష్ చెప్తున్నారు కడుపుతోనుందని.
గుడ్లు ఎట్టేద్దాం ఇంకో వారం.
వారంలో గుడ్లు ఆడతారు. ఒరే, ఒరే, ఒరే.